ఓమండి, నమస్కారం అందరికీ. యోగాకు సంబంధించి సామవేదంలో కొన్ని మంత్రాలు ఉన్నాయి కదా, అవి చెప్పుకుంటూ వస్తున్నాము. సామవేదం ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండాలి. ఇప్పుడు మంత్రం మనం తెలుసుకుందాము. యదదో వాతతే గృహే అమృతం నిహితం గుహ తస్యనో దేహి జీవసే. అంటే మనకు ప్రాణాయామము ద్వారా ప్రకాశిక ఆవరణం క్షీణమైపోవడం వల్ల, ప్రకాశిక ఆవరణం అంటే మాయ. మాయ అంటే ఏంటంటే ఇక్కడ చిత్తము చూపిస్తున్నది, కనిపిస్తున్నది. చిత్తంకి మనకంటే మన మైండ్కి కళ్ళు, ముక్కు, చెవులతో స్పర్శిస్తున్నది, అనుభవిస్తున్నది ఏదైతే చూస్తున్నాం ఇప్పుడు టేస్ట్, టంగ్, ఇవన్నీ ఏదైతే నాలుక, స్కిన్, కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ మనకి చూపిస్తున్నాయి. వీటన్నిటినీ ఒక్కసారి కలిపి చెప్తే మాయ అని చెప్పచ్చు. అది అనుభవేక్యమే. ప్రకాశిక ఆవరణం అంటారు. సో ప్రాణాయామం యొక్క అభ్యాసము ద్వారా, గుర్తుపెట్టుకోండి, ప్రాణాయామం యొక్క అభ్యాసము ద్వారా ప్రకాశిక ఆవరణం క్షీణమైపోవడం వల్ల, పూర్తిగా నశించిపోవడం వల్ల, క్షీణమైపోవడం అంటే మాయ తొలగిపోయిందని అర్థం. శ్రీకృష్ణుడు అంటాడు కదా మనకు, ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో వాళ్ళకి మాయ తొలగిపోతుందని. సో మాయ తొలగిపోవడం చేత ఆయనలో మనం ఐక్యమైపోతామండి, తొలగి ఆయనలో చేరిపోతాం మనం. సో ప్రాణాయామము ద్వారా అంటే మనకి ఎట్లా సరెండర్ అవ్వాలో తెలియక ఉన్నాం కాబట్టి ప్రాణాయామం, యోగాలో ఆసన, ప్రాణాయామ, ముద్ర, బంధ, ఇట్లా అష్టాంగ యోగ, యమ నియమ ప్రత్యాహార ధారణ ధారణ ఇవన్నీ వెళ్ళిపోతాం. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ, ఈ మధ్యలో ఆసన ప్రాణాయామాలు ఎంత బాగా మనకి ధ్యానం వరకు చేకూరుస్తాయి, తీసుకెళ్తాయి అన్నమాట. సో ప్రాణాయామము ద్వారా ప్రకాశిక ఆవరణము క్షీణమైపోవడం వల్ల మనసులో ధారణల యోగ్యత ఉత్పన్నమగును. అంటే మనసులో ధారణ యోగ్యత ఉత్పన్నమవుతుంది. అంటే ఆ అనంతాన్ని ధారణం చేయడం చేత, అంటే ఆత్మ పరమాత్మలోకి కలవడానికి కావాల్సిన యోగ్యము, ఆ యోగ్యతను తీసుకొచ్చి పెడుతుంది అని అర్థం. సో ప్రాణాయామం చేత ఒకసారి వినండి, ప్రాణాయామం ద్వారా ప్రకాశిక ఆవరణం క్షీణమైపోవడం చేత మనసులో ధారణల యోగ్యతలు ఉత్పన్నమగను. దానివల్ల ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి సిద్ధుల వల్ల ఓకే హృదయములో నిహితమై ఉన్న పరమాత్మ జ్యోతిని పరమాత్మ జ్యోతి ప్రకాశించగలదు. అంటే పరమాత్మ జ్యోతిని దర్శించినామంటే అది ప్రకాశించింది కాబట్టి దర్శించగలుగుతున్నాం, లేదంటే లేదు. హృదయంలో ఉందా అంటే హృదయంలో నిహితమై ఉంది. ఏది? సో యదదో వాతతే గృహే అమృతం నిహితం గుహ తస్యనో దేహి జీవసే. ఓ జీవాత్మ అంటే మీరు ప్రాణము ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తున్నారు, అంటే పంచప్రాణాల ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తున్నారు, మీరు ఉంటున్నారు మాకు తెలియదు, సో మాకు దర్శన భాగ్యం ఇవ్వు అని దీని యొక్క మంత్రం యొక్క అర్థం అనమాట. అంటే ప్రాణాయామం చేస్తే ఆ ప్రాణశక్తి ద్వారా అది రగిలి పంచప్రాణాల యొక్క చర్నింగ్ జరిగి ఆటోమేటిక్గా గుహ, హృదయం అనే గుహలో నిహితమై ఉంది. అంటే ఉన్నది హృదయం అనే గుహలో ఇప్పుడు ఎట్లయితే గుహలో డెన్లో ఏది ఉంటుంది సింహాలు అట్లా ఇక్కడ మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక జ్యోతిని వెలిగించడానికి ఒక గుహలాగా తయారు చేసి నాలుగు వైపులా చిన్న మూత కూడా పెట్టేవాళ్ళము వెలిగించి. సో చుట్టుపక్కల వాయువు వస్తే గాలి వస్తే ఆరిపోతుందని. అట్లాగే మనకి బయట చిత్తము మైండ్ సెట్ డిస్టర్బ్ అవ్వడం వల్ల, కదలికలు ఉండడం వల్ల ఈ హృదయంలో ఉన్న పరమాత్మ జ్యోతిని మనం దర్శించలేకపోతున్నాం. సో ప్రాణాయామం ద్వారా సెన్సెస్ విత్డ్రా అవుతుంది. ప్రత్యాహార అంటే ఏంటంటే senses withdrawing of the senses. అంటే బాహ్యాంగాలు ఇంద్రియాలని విత్డ్రా చేయగలిగే శక్తి కేవలం ప్రాణాయామం ద్వారా మాత్రమే లభిస్తుంది. ఉత్త ఆసనాలు చేస్తే లభించదు. మనము ఆసనాలు చేయడం అంటే యమ నియమాలు అన్ని పాటిస్తూ ఉంటే, ఆసనాలు చేస్తూ ఉంటే ప్రాణాయామం సిద్ధిస్తుంది. ప్రాణాయామం బాగా చేస్తే ప్రాణాయామం సిద్ధిస్తుంది. ప్రాణశక్తి ఎక్కువగా ఫుల్గా భర్పూర్ ఫుల్గా నిండిపోయింటే నిండుకుండా తొణకదంటారు చూసారా? ఆ నిండుకుండా తొణకదు ఎందుకంటే ఫుల్గా నిండు ఉండడం వల్ల, సగం సగం ఉండడం వల్ల, ప్రాణశక్తి తక్కువ ఉండడం వల్ల డిస్టర్బెన్స్, చిరాకు, కోపాలు విపరీతంగా, మామూలు కాదు, విపరీతంగా ఉంటాయి, అన్కంట్రోలబుల్గా ఉంటాయి. సో ఎప్పుడైతే ప్రాణాయామం చేస్తే ఆ ప్రకాశిక ఆవరణం తొలగిపోయి హ్యాపీగా కూల్గా రిలాక్స్డ్గా ఉంటాం. ఎంత హ్యాపీగా ఉంటాం, మస్తు రెస్పాండ్గా ఉంటుంది. ధ్యానం కూడా అప్పుడే సిద్ధిస్తుంది అని అర్థం. అంటే ప్రత్యాహారం లభిస్తుంది, ధారణ అంటే మాలధారణ అంటే పూర్తిగా పరమాత్మకు సంబంధించిందే ధారణ చేశారు. అప్పుడు వాళ్ళు మాలధారణ చేశారు కాబట్టి అయ్యప్ప స్వామి యొక్క వాళ్ళు కంప్లీట్గా మునిగి ఉన్నారు ఆ 45 డేస్. అట్లాగే మండలంలో మనం కూడా ఎప్పుడైతే ధారణల యోగ్యత లభించాలంటే మనకు ఈ ప్రాణాయామం చేయడం చేత మనకు ఆ ప్రత్యాహార లభిస్తుంది కాబట్టి గిఫ్ట్గా, అంటే విత్ సెన్సెస్ బాహ్యాంగాలు. ఇప్పుడు నన్ను ఎవరో డ్రెస్ మార్చేసినానంటే ఎవరో నన్ను ఏదో అనుకుంటారని భయం లేదు. అలాగే నేను ఎక్కువ సైలెంట్గా ఉన్నానంటే ఎవరో నన్ను ఏమో నేను సైలెంట్గా ఉన్నానని చెప్పి మళ్ళీ ఏమో అనుకుంటారు, మళ్ళీ నేనే మాట్లాడాలని ఆ ఇన్ఫీరియారిటీ కూడా ఉండదు, ఆ అజిటేషన్ కూడా ఉండదు. అట్లా రకరకాల ఓవర్గా ఏది ఉండదు, అంతా మితంగానే ఉంటుంది. అప్పుడు ప్రత్యాహారం లభిస్తుంది. అదొక మంచి స్టెప్ అనమాట అష్టాంగ యోగాలో. సో ప్రత్యాహార అనేది బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ ధారణ, ధ్యానం, సమాధిలాగా తీసుకెళ్తుంది. అది సంయమ అంటారు, ఆత్మ సంయమ. సో ఆ సంయమలోకి వెళ్ళాలంటే, ఆత్మ సంయమంలోకి వెళ్ళాలంటే ప్రత్యాహారం అనేది కావాలి. ప్రత్యాహారం లభించాలి, సిద్ధించాలంటే ప్రాణాయామం బాగా చేయాలి. ప్రకాశిక ఆవరణం మాయ తొలగిపోతుంది, అన్నెసరిది ఇదంతా ఇది క్షీణమైపోయేది అనే సంగతి మనకి తెలుస్తుంది. ఆ ఆవరణం కనిపిస్తున్న చుట్టూ ప్రపంచం మొత్తం క్షీణమైపోతే మిగిలేది ఏముంది? ఆ జ్యోతి, ఇంకేం లేదు. ఈ శరీరం కూడా కనిపిస్తే షేప్లు ఇవన్నీ చూపిస్తుంది కదా, సో అవి కూడా క్షీణమైపోతుంది కదా. సో హృదయంలో ఉన్న గుహలో, ఆ గుహ లోపల ఉన్న జ్యోతి ప్రకాశిస్తుంది అనమాట. ఇది ఇంకొకసారి సామవేద మంత్రము మంత్రంలాగా అనుకుని పఠించండి, పరమాత్మ అది తీసుకుంటారు. యదదో వాతతే గృహే అమృతం నిహితం గుహ తస్యనో దేహి జీవసే. Okay, thank you very much. ఓం నమః శివాయ. ఈశ్వర.